ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక వేడుక అయిన మహాకుంభమేళాలో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ప్రయాగరాజ్లో గంగానది తీరం వెంట ఏర్పాటు చేసిన టెంట్ అగ్ని ప్రమాదం జరిగింది. గుడారాల్లో వంట కోసం తెచ్చుకున్న గ్యాస్ సిలిండర్లు పేలడంతోనే ఈ అగ్ని ప్రమాదం జరిగినట్టు గుర్తించారు. సమీపంలోని గుడారాలకు ఈ మంటలు వ్యాపించాయి. సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది వెంటనే గుడారాల వద్దకు చేరుకుని మంటలను ఆర్పివేశారు. అగ్ని ప్రమాదం జరిగిన ప్రాంతాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ పరిశీలించారు. మహాకుంభమేళాలోని టెంట్ సిటీ పంతొమ్మిదవ సెక్టార్లో ఈ ప్రమాదం జరిగింది. రెండు గ్యాస్ సిలిండర్లు పేలడం, ఒక్కసారిగా మంటలు, నల్లటి పొగ కమ్ముకోవడంతో భక్తులు భయంతో పరుగులు పెట్టారు. పోలీసులు వెంటనే అక్కడికి చేరుకుని రక్షణ చర్యలు చేపట్టారు. ఈ చుట్టుపక్కల గుడారాల నుంచి భక్తులను సురక్షిత ప్రాంతాలకు తరలించారు. తొలుత గీతా ప్రెస్కు చెందిన టెంట్లలో మంటలు చెలరేగాయని, ప్రాణనష్టం జరిగినట్లు సమాచారం ఏదీ లేదని మహాకుంభమేళా డీఐజీ వైభవ్ కృష్ణ తెలిపారు. మరోవైపు ఏడో రోజు ఒకటి పాయింట్ ఏడు మిలియన్ల మందికి పైగా త్రివేణి సంగమంలో పవిత్ర స్నానాలు చేసినట్లు యూపీ ప్రభుత్వం పేర్కొంది. జనవరి పద్దెనిమిది నాటికి మహాకుంభమేళా సందర్భంగా సంగం త్రివేణిలో డెబ్బై ఏడు పాయింట్ రెండు మిలియన్లకు పైగా యాత్రికులు స్నానాలు చేసినట్లు వెల్లడించింది. ఆదివారం తెల్లవారుజామున దట్టమైన పొగమంచు కమ్మేసిన భక్తులు భారీగా తరలివచ్చి స్నానాలు ఆచరించారు.
मिनट पे ये सूचना मिली सूचना मिली कि ऐसे एक एक सिलेंडर फटने से सेक्टर उन्नीस में जो है आग लग, ल, लगी है। तत्कालिक तीन मिनट में हमारे उत्तर प्रदेश पुलिस के, फायर सर्विसेज के और साथ में एस डी आर एफ के, उत्तर प्रदेश पुलिस के, फायर सर्विसेज और डिजास्टर वो इमरजेंसी सर्विसेज के सभी लोग जो है यहाँ मौके पहुंच गए। मौके पहुंचने के बाद से स्वयंसेवी संस्थान को भी किया गया और उसके बाद सर्वप्रथम लोगों को इवैक्यूएट कर लिया गया। इवैक्यूएट करने के बाद से यहाँ से स्थल को पूरी तरह से खाली कर दिया गया। खाली करने के बाद से जो आग का सोर्स था और जहाँ जहाँ आग फैली थी सभी जगह जो है वहाँ पे तत्कालिक रूप से वो फायर टेंडर्स के सहारे और साथ में फायर एक्सटिंग्विशर के साथ उसको आग को बुझाया गया। चार बज के तीस मिनट पे फायर पे पूरी तरह से काबू पा लिया गया था, कहीं भी फायर नहीं बची थी। ये Uttar Pradesh fire services and emergency services, Uttar Pradesh police और साथ में आपके।